హాయ్, నమస్తే అండి. నేను లక్ష్మి, Lakshmi's Creative Worldకి స్వాగతం. కొద్ది కాయగూరలు ఉన్నాయండి, కోసుకుందాము. వర్షాలకి పాడవుతున్నాయని చెప్పాను కదా, టమాటాలు అవి సున్నం నీళ్ళు అయితే కలిపి పోసానండి. చిటికెడు సున్నం వన్ లీటర్ వాటర్లో కలిపి మట్టిలో వేసేయాలండి. మట్టిలో పోయాలి, పైన కావాలి అంటే చల్లుకోవచ్చు, కానీ మట్టిలో పోసేయాలి. పోసానండి, ఓ ఫోర్ డేస్ అవుతుంది. ఇప్పుడైతే కొంచెం పర్వాలేదు. అట్లా టూ త్రీ టైమ్స్ వేసుకోవచ్చు మనకి చూసుకొని. మరీ ఎక్కువ వేసినా కానీ ఘాటు అండి, చూసుకొని వేసుకోవాలి. ఏది కూడా లిమిట్గా వేసుకుంటేనే బాగుంటుంది, ఎక్కువ చేయకూడదు కదా. హార్వెస్ట్లు కూడా చేసుకుంటూ మాట్లాడుకుందామండి. కోతుల బాధ ఎక్కువైపోయిందండి, అందుకని ఇలా ఉన్నా కానీ కోసేయాల్సి వస్తుంది. అవి మొత్తం పాడు చేసేస్తున్నాయి. చూడండి, మీకే అర్థమవుతుంది. కాయలన్నీ కూడా నీట్గా ఉన్నాయి చూడండి కింద అడుగున. ఇప్పటికి నేను ఒకసారి వేసానండి, ఫోర్ డేస్ అవుతుంది. నేను మళ్ళీ ఇంకోసారి పోస్తే ఇంకో కొంచెం ఫ్రెష్గా అవుతాయి ఇవి మొక్కలు కూడా. బీరకాయలు ఉన్నాయండి, కోసుకుందాము. ఒకరోజు అసలు చూసుకోలేదండి, ఎప్పుడొచ్చి వెళ్ళాయో తెలియదు కోతులు. నాలుగు బీరకాయల దాకా ఉండినాయండి, మూడో నాలుగో. అంత చిన్న చిన్న ముక్కలు కోసేసి కట్ చేసి పీకి పీకి పాకం పెట్టింది. మొక్కలు కూడా పాడైనాయి. అందుకే కొద్దిగా చూసుకొని పర్వాలే అనిపిస్తే తీసేస్తున్నానండి. అది పాడు చేసే కన్నా మనం తీసుకోవడం బెటర్ కదా అని చెప్పేసి. ఈసారి వర్షాలు కూడా చాలా ఎక్కువైపోయినాయండి, మొక్కలు డిస్టర్బ్ అవుతున్నాయి. ఇలా పూత పైన ఉన్నప్పుడు అల్లం వెల్లుల్లి బనానా ఇవన్నీ ఇయ్యాలండి. చౌహాన్ క్యూ ఉంటాయి కదా, అవి ఇస్తే బాగుంటాయి, పూత కాపు బాగా నిలబడతాయి. కానీ ఇద్దాము అంటే తెరుపు లేకుండా ఉందండి వర్షం అసలు. ఇక్కడ కూడా ఒక బీరకాయ ఉంది, తీసుకుందాము. మొండి కత్తెర వచ్చింది ఇది. ఇదండి ఇక్కడ ఒకటి ఉంది. ఒక వారం కిందట అయితే నేను సీవిడ్ గ్రాన్యూల్స్ వేసానండి. అసలు ఇది కనపడలే ఎన్ని రోజులు.
అందట్లేదు. ఈ విత్తనం బాగుంటుందండి. చిత్రాడ బీర అంటారండి దీన్ని. చిన్నగా ఉంటాయి, బాగా గుండుగా, కండ బాగుంటుందండి దీంట్లో. ఇంకా తర్వాతకి ఒక రెండు మూడు వస్తాయి మళ్ళీ. ఈ సైజులో ఉన్నాయి ఒక రెండు మూడు కాయలు అయితే. ఇది కూడా చిన్నగానే వచ్చింది. ఆనపకాయ తీసేద్దాం. చాలా చిన్నగా వచ్చిందండి ఇది. ఇక్కడ కూడా ఒక బీరకాయ ఉన్నట్టుంది. ఏంటి ఇలా ఇరిగిపోతున్నాయి?
చాలా గట్టిగా అయిపోయినా లేకపోతే మెత్తగా ఉండి ఇరిగిపోతుందా?
అక్కడ కూడా ఒకటి ఉంది లోపల. ఈ గుబుర్లో అసలు కనిపించట్లేదు ఇవి. ఏదో ఇప్పుడు ఇది కూడా ఇరిగిపోతుందేమో. అమ్మా పర్వాలేదు. ఆ లోపల లోపల గుబుర్లో ఇవి అసలు కనిపించట్లేదు, ఏమున్నాయి ఎక్కడున్నాయి అన్నది. బాగానే వచ్చినాయి. ఇవన్నీ చిన్న చిన్నగా ఉన్నాయి, ఇంకోసారికి వస్తానికి వస్తాయి. చెప్పాను కదండి ఎలకలు అంత పాడు చేసేసినాయి అని చెప్పేసి సొరకాయ మొక్కలు. మళ్ళీ విత్తనాలు వేసిన తర్వాత ఇప్పుడు కొంచెం పెరిగి కాస్త పిందెలు అనేవి ఇప్పుడు కనపడుతున్నాయండి. సొరకాయలు లాస్ట్ టైం అయితే చాలా బాగా వచ్చాయండి. రండి ఇంకేమున్నాయో చూద్దాం. లాస్ట్ టైం హార్వెస్ట్ వంకాయలు చూపించాను కదండి, తర్వాత కూడా మళ్ళీ కోసాను ఒకసారి. ఇది మూడోసారి అండి. ఇదండి టమాటాలు చూడండి మీకే అర్థమవుతాయి. లాస్ట్ టైం వీడియోలో చూపించాను కదా, అన్నీ ఇట్లా నీరు నీరుగా పాడైపోవడానికి రెడీగా ఉండినాయి. సున్నంది వాటర్ కలిపి పోసిన తర్వాత ఇలా ఉన్నాయండి. ఆ ఫ్రెష్నెస్ మీకే అర్థమవుతుంది చూడండి. ఈ టైంలో కొంచెం బోన్ మీల్ కూడా ఇవ్వచ్చండి. సీవీడ్ లిక్విడ్ కూడా స్ప్రే చేసుకోవచ్చు, మట్టిలో ఇవ్వచ్చు. నేనైతే గ్రానుల్స్ వేసానండి. అవి నిదానంగా కరుగుతాయి కాబట్టి వర్షం పడినా అది కొంచెం బలం అనేది మొక్కకే అందుతుంది అన్న ఉద్దేశంతో గ్రాన్యూల్స్ వేసాను నేను. ఇవి బాగా ఇలా పెరిగినందుకు పైన కట్టాల్సి వచ్చిందండి. ఎత్తుగా పెరుగుతున్నాయి బాగా, తీగలాగా వస్తుంది కొంచెం. ఇదండి లాస్ట్ టైం ఇలా పాడై ఇలా పడిపోయినాయి చూపించాను కదా.
అవన్నీ ఫ్రెష్ అయినాయండి, లేవు చూడండి. సున్నం వాటర్ బాగా పనిచేస్తుందండి. నేను మధ్యలో ఒకసారి కోసాను కాబట్టి ఇప్పుడు కొంచెం తక్కువే ఉన్నాయండి వంకాయలు అయితే. పసుపు చూడండి ఎంత బాగా వస్తుందో. కానీ ఇలా గడ్డి బాగా వస్తుంది. గడ్డిని మాత్రం ఇలా ఉంచొద్దండి, తీసేస్తూ ఉండాలి ఎప్పటికప్పుడు. మనకి మొక్కలు బలంగా పెరగాలి అంటే ఈ కలుపు, వేస్ట్గా వచ్చే మొక్కలు ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి. అప్పుడే మనం పెట్టుకున్న మొక్కలు మంచిగా పెరుగుతాయి. ఇందులో కూడా రెండు రకాల పసుపు ఉందండి. ఎందులో ఏది పెట్టానో మర్చిపోయాను, కానీ రెండు రకాల పసుపు అయితే ఉంది ఇందులో. రాడిష్ హార్వెస్ట్ చేసుకుందామండి, పెరిగినాయి. ఇదండి, దీనికి అంతా కూడా పురుగు వచ్చినట్టుంది. వర్షాలకు అసలు పైకి రాలేకుండా ఉందండి. కొంచెమన్నా గ్యాప్ ఉంటే వచ్చి చూడొచ్చు, కానీ చాలా ఎక్కువగా పడుతున్నాయి ఇక్కడ. ఇదండి, ఇవి చూడు ఎన్ని వచ్చినాయి. అవి తయారైపోయినాయండి, అందుకే అన్నీ తీసేస్తున్నాను. పైకి లేసి వచ్చేస్తున్నాయి అవే. అండి. కానీ మంచి టేస్ట్ ఉంటాయండి ఇలా ఫ్రెష్గా కోసుకుని మనం వాడుకుని వండుకుంటే. ఈ ఆర్గానిక్గా పెంచుకున్నవి దాని రుచే వేరుగా ఉంటుందండి. బయట తెచ్చుకునే వాటికి వీటికి తేడా అనేది తెలుస్తుంది. దీంట్లో కూడా వచ్చినాయి, ఇంకో రెండు మూడు రోజులు ఆగుతాను, కొద్దిగా లావ్ అవుతాయేమో చూద్దాము. ఇందులో కూడా ఒకటి చిన్నగా ఉంది, ఎందుకంటే ఇది కూడా చిన్నగా ఉంది. ఇవి కూడా ఇలా సన్న సన్నగా ఉన్నాయి. కొద్ది రోజులు వదిలేస్తాను, ఒక నాలుగు రోజులు వదిలేస్తే పెరుగుతాయేమో. ఇప్పుడు కొంచెం మిరపకాయలు కూడా మొదలయ్యాయండి రావడం, ఇప్పుడిప్పుడే అలా స్టార్ట్ అవుతున్నాయి. ఇదండి, ఇవి బయటికి అయితే కనపడవండి, కిందకి ఉంటాయి కదా, కొంచెం గుబుర్ని జరుపుకొని చూస్తేనే ఉన్నాయా లేదా అనేది అర్థమవుతాయి అవి అసలు. ఇదండి, ఇవి నాలుగే మొక్కలు ఉన్నందుకు ఒకటి రెండు ఒకటి రెండే వస్తున్నాయండి. ఇది విత్తనానికి ఉంచాం కదా, కాయ తీసేద్దాము. వర్షానికి అంతా కుళ్ళిపోతుంది, విత్తనాలు చూడండి పాడైపోతున్నాయి. ఇవి కొద్దిగా ఎండలో పెట్టేస్తాను. ఇంకొక కాయ ఉండాలి, ఇది ఇంకా రాలేదు. దొండకాయలు అంటే టైం పడుతుందండి, ఇలా లోపల లోపల ఎతికి తీయాలి. అందుకే వీడియోలు అయితే నేను మీకు చూపించట్లేదు తీయడం అనేది, కొయ్యడము. ఉంటాయి, చాలానే ఉంటాయండి దొండకాయలు. ఆకు ఆకుకి కదుపుకొని చూసుకోవాలండి, కొయ్యాలి అంటే టైం పడుతుంది. ఇదండి ఇవి కోతులు అన్నీ చూడండి ఎలా లాగేసినాయో. ఈ మొక్కను కూడా కీరకాయ ఉండిందండి దీనికి, మొక్కను అంతా లాగేసి పీకి పారేసినాయి. మొత్తం ఎండిపోయింది చూడండి. లేదంటే ఇంకా కాయలు చూడండి పెరిగేటివి. అదే అక్కడికి ఉంటుందా పోతుందో తెలియదు, ఎండిపోతా ఉంది మొక్క అయితే. కానీ ఉంచాను చూద్దామని, కానీ చాలా అంటే చాలా పాడు చేసినాయండి మొన్న. వాటికి రాకుండా ఏం చేయాలి అనేది నాకు అర్థం కావట్లేదు. ఎప్పుడు వస్తాయో వెళ్ళిపోతాయో కూడా తెలియదండి. పైన కదా మేము ఉండేది ఫస్ట్ ఫ్లోర్లో, ఇది థర్డ్ ఫ్లోర్లో ఉంటుందండి, టెర్రస్ పైన ఉంటుంది ఇదంతా. ఇంకోండి ఇవన్నీ కూడా పాడు చేసేసినాయి, మొత్తం ఎండిపోయింది చూడండి, ఇది లాగేసిందంతా. ఇది కూడా కీరా దోశనేనండి. కొంచెం వర్షాలు ఆగినాయి అంటే కొద్దిగా లిక్విడ్స్ ఇస్తానండి. ఆ లిక్విడ్స్ ఇచ్చేటప్పుడు ఇంకొక వీడియో చేస్తాను ఏం లిక్విడ్ ఇస్తున్నాను అనేది. ఇప్పుడు లిక్విడ్స్ ఇచ్చినా కానీ వర్షానికి కిందకే వెళ్ళిపోతుందండి, దానికి మొక్కకైతే బలం అందదు. మనం ఏదైనా కానీ కొంచెం సాలిడ్ టైప్లో ఇస్తేనే అది కొద్ది కొద్దిగా కరిగి మొక్క తీసుకుంటూ ఉంటుంది కాబట్టి వర్షం పడినా వెంటనే బయటికి వెళ్ళిపోదు అది బలం అనేది. అందుకే మొన్న సీవీడ్ ఇచ్చాను, బోన్ మీల్ అయితే ఇస్తాను ఇప్పుడు ఒక ఇంకో రెండు రోజుల్లో. అల్లం వెల్లుల్లిది కూడా వేద్దాం అనుకుంటున్నానండి, అంటే కొంచెం చీడ రాకుండా ఉంటుంది అనేసి అనుకుంటున్నాను. అవి ఇచ్చేటప్పుడు కూడా చూపిస్తాను మీకు, వీడియో తీస్తాను. ఇప్పుడైతే వెయ్యట్లేదండి, వర్షం చాలా ఇబ్బంది పెడుతుంది, పైకి రావడానికి కూడా వీలు ఉండట్లేదు, అందుకే వేయట్లేదు. ఇది చిక్కుడు చూడండి చక్కగా పెరుగుతోంది.
వీటికి ఇచ్చిన తీగలు అల్లుకోకుండా ఎక్కడెక్కడో వెళ్ళిపోతున్నాయి ఇవి. ఇది చూడండి, టమాటా మొక్కలు వెళ్ళి చుట్టేసుకుంటుంది. ఈరోజు హార్వెస్ట్ అయితే ఇదండి. చూసారు కదా, ఐదారు బీరకాయలు అయితే వచ్చాయి. కానీ చాలా బాగా వచ్చాయండి, లేతగా ఉన్నాయి ఇంకాను. ఇంకా వదిలేస్తే ముదిరిపోతాయి. ముదిరిపోవడం కన్నా ముందు కోతులు పాడు చేసేస్తున్నాయి అండి. అవి తినడమేమో కానీ వంకాయలు అన్నీ కూడా కోసేస్తున్నాయి అవి. అందుకని నేను కొంచెం చూసుకొని ముందే కోసేసుకుంటున్నాను. చూడండి, ముట్టుకోగానే ఇలా ఇరిగిపోయింది ఇది. సాయిల్ మిక్స్ అవి అనేసి అడిగారండి. సాయిల్ మిక్స్ అనేది నేను ప్రతిసారి పెద్దగా పట్టించుకోనండి. నేను మొక్కలు స్టార్ట్ చేసి కూడా సెవెన్ ఎయిట్ ఇయర్స్ అవుతుంది. ఉన్న సాయిలే, నేను కొత్తగా సాయిల్ అయితే ఏం తీసుకురాను. ఫస్ట్ చేసినప్పుడు అయితే అన్నీ మూడింతలు మూడింతలుగా తీసుకున్నాను నేను. మట్టి, వరి పొట్టు, కోకోపీటు ఇలా కలపడము, వేపపిండి ఇవన్నీ కూడా ఇంతకుముందు చేసినప్పుడు వీడియోలు అయితే పోస్ట్ చేశానండి. కానీ ప్రతిసారి మొక్కలు పెట్టినప్పుడు ఇయర్లీ వన్స్ అయితే కొంచెం మళ్ళీ వరి పొట్టు తీసుకొచ్చి అయితే కలుపుతుంటాను. దాంట్లో అన్ని బోన్ మీల్, ఎప్సమ్ సాల్ట్ ఇవన్నీ కూడా కలిపి ఒకటేసారి పెడుతుంటాను అనమాట. ఈసారి అయితే ఇంకా వేరే ఏం కలపలేదండి, కలపడానికి వీలవ్వలేదు. అవి కూడా మళ్ళీ కలిపినప్పుడు అయితే నేను మళ్ళీ వీడియో అయితే పంపిస్తాను, పోస్ట్ చేస్తాను చూడండి. ఇవాళ వీడియో అయితే ఇదండి. మరొక మంచి వీడియోతో కలుద్దామండి. బాయ్ అండి.